Teja Sajja Prashanth Varma కాంబినేషన్లో వచ్చిన hanuman movie క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. దేశవ్యాప్తంగా కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. విడుదలైన 10 రోజుల్లోనే ఈ మూవీ 200 కోట్ల కలెక్షన్ సాధించి రికార్డులు క్రియేట్ చేసింది. ఈ ఏడాది ఇండియాలోనే తొలి 200 కోట్ల కలెక్షన్లు సాధించిన సినిమాగా నిలిచింది. hanuman సినిమాకు కొనసాగింపుగా జై hanuman movie ఉంటుందని మేకర్స్ ప్రకటించేశారు. అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజే జై hanuman movie షూటింగ్ స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి మూవీ టీం ఫోటోలు కూడా షేర్ చేసింది. జై hanuman బౌండెడ్ స్క్రిప్ట్ చేతిలో పట్టుకుని ఉన్న ఫోటోను డైరెక్టర్ prasanth varma ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. hanuman ఎండింగ్లో పార్ట్ 2 మీద క్యూరియాసిటీ క్రియేట్ చేశాడు డైరెక్టర్. దీంతో మూవీ ఎలా ఉండబోతోందా అనే ఆసక్తి ఇప్పటి నుంచే కనిపిస్తోంది. ఇక పార్ట్ 2కు సంబంధించి డైరెక్టర్ ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. హనుమాన్తో పోలిస్తే జై హనుమాన్ను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నట్లుగా వివరించాడు. సీక్వెల్లో teja sajja హీరో కాదని క్లారిటీ ఇచ్చాడు. రెండో భాగంలోనూ తేజ హనుమంతు పాత్రలో నటిస్తాడని, అయితే ఈ సినిమాలో ఆంజనేయ స్వామి పాత్రే ప్రధానంగా ఉంటుందని చెప్పాడు. ఈ పాత్రను ఒక స్టార్ హీరో పోషిస్తాడని క్లూ ఇచ్చాడు డైరెక్టర్. hanuman ట్రైలర్లో చూపించే దేవుడి కళ్ళు చిరంజీవి కళ్ళను పోలి ఉంటాయి. దీని మీద డైరెక్టర్ను ప్రశ్నించగా సస్పెన్స్ అంటూ ఆ సమయంలో దాటవేశాడు. దీంతో hanuman సీక్వెల్లో చిరంజీవి నటిస్తారని ప్రచారం జరుగుతోంది. రాముడి పాత్రలో రామ్ చరణ్ కనిపిస్తారని కూడా hanuman విడుదలైనప్పటి నుంచి వార్తలు వినవస్తున్నాయి.